ఈ కొత్త ఎమ్మెల్యే డాక్టర్ పార్శారతి గారు కొత్తగా ఎమ్మెల్యే అయినారు ఇక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది వేల మెజార్టీతో హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రతి ఒక్కరూ ఆయనకు ఓట్లు వేసి పద్దెనిమిది వేల మెజార్టీ గెలిపించడం జరిగింది నేను ఎమ్మెల్యే పార్శారతి రెడ్డి గారు గారిని కోరుకునేది ఒకటి టెలికమ్యూనికేషన్ నగర్ని ఒక తూరు విజిట్ చేయండి ఇక్కడ ఉన్నటువంటి అందరూ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు వచ్చి చూసి టెండర్ అయిపోయింది తప్పకుండా ఈ కాంట్రాక్టర్ పిలిపించి ఈ వార్డ్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చాలని చెప్పి ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నా ఒకటి ఇక్కడ డ్రైనేజు రోడ్డు మీరేం కొత్త ఎస్టిమేట్ ఏ వేసే అవసరం కూడా లేదు ఎందుకంటే మీరు ఆలోచించేయండి ఇక్కడ రెండు తూరు టెండర్ కూడా అయిపోయింది ఈ ఏరియాది మళ్ళీ దాన్ని గురిన కూడా లేదు ఎందుకంటే మీరు ఆలోచించేయండి ఇక్కడ రెండు తూరు టెండర్ కూడా అయిపోయింది ఈ ఏరియాది మళ్ళీ దాన్ని గురించి మీరు మున్సిపల్ ఏఈ దగ్గర కానీ మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ ఆ ఫైల్ తీపిచ్చి ఇక్కడ ఎంత తొందరగా అయితే రాంజీల దగ్గర దాదాపు ఇల్లు పదిహేడు పద్దెనిమిది నుంచి ఇక్కడ వాసలు వాసం ఉంటున్నారు ఫిబ్రవరి మార్చి వీరు దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు ప్రతి ఒక్క ఎవరు వచ్చినా ఎమ్మెల్యే గారికి పోయేది రికమెండేషన్ చే రిప్రజెంటేషన్ చేసేది రావడం జరుగుతుంది ఇంతవరకు ఇక్కడ వాహనం వస్తేగానే ఇక్కడ ఎందుకంటే ఇదంతా జస్ట్ ఫారెస్ట్ లైన్ ఇక్కడ పాములు వస్తుంటాయి రాత్రిపూట లైట్లు ఉండవు ఈ ఏరియా చూస్తే చాలా బాధ అవుతుంది ఎందుకంటే ఇది ఒక పెద్ద టౌన్ ఇక్కడ దాదాపు మూడు లక్షల మంది ఆదోని టౌన్లో అయితేనేమి రూరల్ అయితే మూడు లక్షల పాపులేషన్ ఉంది మళ్ళీ ఈరోజు టౌన్లో ఉన్నటువంటి ఈ టెలికమ్యూనికేషన్ వాళ్ళు ఒక డ్రైనేజ్ లేదు ఒక రోడ్ లేదు వాళ్ళ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి చాలా పొలిటీషియన్స్ దగ్గర పో పోయినారు కౌన్సిలర్స్ దగ్గర పోయినారు ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని ఇట్లే దెబ్బతున్నారు రీసెంట్లీ వాహనం వచ్చినప్పుడు ఈ ఏరియాలో కాల్ పెట్టాలని కూడా వీలుండదు అలాంటి పరిస్థితి ఈ టెలిక్యూ టెలికమ్యూనికేషన్ నగర్లో ఉంది నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఎమ్మెల్యే గారికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు అప్పుడు దాదాపు రెండు వేల ఇరవై మూడులో నన్ను పిలుసుకు ఇక్కడ ఉన్నటువంటి వాసులంతా వాళ్ళు ఒకటే చెప్పినారు ఇది చూడండి ఇట్లా చూస్తే మనం ఎట్ట అని చెప్పి ఎందుకంటే ఇక్కడ ట్యాక్స్లు కడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం అయితేనేమి హిందూ సోదరులైతేనేమి చాలా బాధపడుతున్నారు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా మార్చిలో టెండర్ అయిపోయింది ఎందుకంటే ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి గారికి అయితేనేమి ఆయన తనయుడు మనోజ్ రెడ్డి గారికి ఆయన రిప్రజెంటేషన్ చేస్తే ఆయన పిలిచి అంత ఏరియాలో వచ్చి అంత ఎస్టిమేట్ చేసి ఏడు లక్షల చిల్లర అయిపోయింది దాని రెండు తూర్లు టెండర్ అయితే కూడా ఏ కాంట్రాక్టర్ రావడం లేదని చెప్పి దాన్ని అట్లే పెండింగ్ పెట్టడం జరిగింది అవి తక్ ఆయన బోల్తూలేక అభితక్ और दो महीने पहले जो है ना आर एंड स्टॉप में जागो मैं जितने हमारे मोहल्ले वाले जो है ना डॉक्टर जब सबसे मिलाहत के प्रेजेंट एम एल ए से और मल्लापाना को भी इसके बारे में इनफॉमेसन दिए सोप जन आपको खाली प्रॉमिस कर रहे हैं इसका मसला हल करते हैं शाम हुई तो है ना बहुत ही भयानक रहता है यहाँ पर साहब हम नेंदू सां बच्चे जहाँ खेलते रहती हैं ना खेलने को बाहर कमा हो जाती हैं औरतंँ जो है ना बाहर आने डरती ये बुरी हालत है और चार पाँच साल से तो लगातार फिर रहे अब तक जो है ना चार कमिश्नर बदल चुके हैं चार कमिश्नर अभी नए कमिश्नर साहब आए उन्होंने तो क्या हमारा मसला हल करती है कि ये प्रेजेंट एम एल ए प्रोसेसर साहब का कर मसला करती है तो हमें इसलिए जो है ना सार से हमें कितने बार रिक्वेश करें सार जो है ना दो तीन बार उन्होंने आ गए इन्हों भी खुद जो है ना सार मैटर आपको बोले डॉक्टर फदेसर साहब ये हमारा मसला हल कर दो जो है ना हमारे दिलों में जो है ना खुशियाँ लाना बोल के उम्मीद करते हैं आपसे अपना नाम महबूब मेरा नाम डॉक्टर महबूब इसी कॉलोनी में खतुम